ఇక మన మందార చెట్లు, కనకాంబరాలు గుత్తుల గుత్తులకే పూసినాయి చూడండి. ఇవి మన కనకాంబరాల పూలు చూడండి ఎలా పూసాయో, గుత్తుల గుత్తులకే పూసాయి. మన కనకాంబరాల పూలు అంటే ఆడవాళ్ళకి చాలా ఇష్టం. ఇంకా ఇక్కడ వచ్చేసి పింక్ కలర్ గులాబీలు వైట్ అయిపోయినాయి, ఎండలు బాగా కొడుతున్నాయి కదా. ఇగో ఇదైతే పింక్ కలర్. మన దగ్గర ఎన్ని పూల చెట్లు ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఇవి మందార చెట్టు, ఇది మారేడు చెట్టు. ఎండలకైతే ఆకైతే పండు వారిపోతుంది. మారేడుకాయలు కావాలనుకున్న వాళ్ళకు కూడా ఇచ్చేస్తాను, రాండి ఎవరన్నా కావాలనుకుంటే కొత్తగా గృహప్రవేశం వాళ్ళకైతే. ఇవి మారేడుకాయలు, గులాబీలు, కనకాంబరాలు గుత్తుల గుత్తులకే పూస్తాయి. ఎండాకాలం మెయిన్ వచ్చేసి వాటర్ అయితే కావాలండి. వాటర్ పోయడం వల్లనే పూలు ఎక్కువగా పూస్తాయి. అట్నే డేట్ అయిపోయిన గోళీలు ఉంటాయి కదా ఇంటి దగ్గర, ఆ గోళీలు వేసినా కానీ నీళ్ళల్లో వేసి వాటర్ వేసినా కానీ మంచిగా పూలు పూస్తాయి. ఇగో ఇది మన పింక్ కలర్ పువ్వులు. ఈ గులాబీలు అయితే చెట్టు అంటు పెట్టినా ఏనుకుంటుంది, ఏరే కావాలని ఏం లేదు. మన చెట్లకైతే గులాబీ పూలు రోజు బాగా వస్తాయి చూడండి. మనం అన్ని క్లిప్స్ మంచిగా వాడుతుంటాం, వాటరే కానీ టాబ్లెట్సే కానీ మంచిగా వాడడం వల్ల అయితే ఫ్లవర్స్ అయితే బాగా వస్తాయి. మనం రోడ్డుకే ఉంటాం కనుక ఎక్కువ డిస్టర్బ్ అయితే వస్తుంది. వీడియోలలో డిస్టర్బ్ పోగొట్టేది ఎలాగోనో నాకైతే తెలియదు. ట్రిప్పు చూడండి, కార్లు అయితే బాగా రావడం వల్ల సౌండ్ అయితే హారన్ ఎక్కువ వస్తుంది. ఇవి మందార పూలు రోజుకు 100 పూలు అంటే పూస్తాయి, గుత్తుల గుత్తులకే పూస్తాయి. ఈ వాటర్ అయితే ఎక్కువ పట్టడం వల్ల గోళీలు డేట్ అయిపోయినాయి ఎక్కువ. నేనైతే చెట్లకు వేస్తాను, కరగబెట్టి వాటర్లో కరగబెట్టి పోస్తాను. అట్లయితే గుత్తుల గుత్తులకి పూలు అయితే పూస్తాయి. రోజు 100 పూలు అంటే పూస్తాయండి. ఇది మండ తీసుకుపోయి పెట్టుకున్న ఫుల్ పూలు పూస్తాయండి. ఇక మన అందమైన నివాసం అయితే ఇళ్ళనే ఉంటాం. ఈ ఎండలకైతే బాగా విపరీతమైన ఎండలు కొడుతున్నాయి. ఆ రేకులకైతే తట్టుకోలేకపోతున్నాం. ఇక చెట్ల కిందకైతే మధ్యాహ్నం వచ్చి చెట్ల కింద చల్లటి వాతావరణంలో కూర్చుంటాను. ఇవి అయితే మందార చెట్టు, ఇది కానుగ చెట్టు. ఈ కానుగ చెట్టు మధ్యలో వచ్చి కూర్చుంటాను. ఎండలు బాగా కొడుతున్నాయి కదా. ఇంకో ఇక్కడ వచ్చేసి తమలపాకు చెట్టు చూడండి.
ఇది తమలపాకు చెట్టు. ఇది తులసి చెట్టు. మారేడు చెట్టు దగ్గరనే తులసి చెట్టు అయితే మొలిచింది. నేను పూజ అయితే శుక్రవారం సోమవారం అయితే ఇక్కడనే చేసుకుంటాం మారేడు చెట్టుకి. ఇక ఈ చెట్టు అయితే ఊరికే కట్ చేయడం వల్ల చెట్టు బాగా ఎదుగుతలేదండి. ఇది గులాబీలు చూడండి, ఇంకో గులాబీ సేమ్ అదే కలర్, అవే పూలు కానీ రెండు చెట్లు ఉంటాయి. ఇవి గులాబీలు బాగా పూస్తాయి చూడండి, గుత్తుల గుత్తులకే పూస్తాయి. ఏదో గులాబీ మధ్యలో బంతి చెట్టు, మందార చెట్టు అయితే ఉంది. మందార బొడ్డు మల్లె చెట్టు అయితే ఉంది, చూడొచ్చు మీరు లైవ్ని. ఇంకో మారేడు చెట్టు ఇటుకెళ్ళి కూడా చూడండి. మారేడు చెట్టు తమలపాకు అయితే తీగ పైకి వారించాను. తిండి అయితే కోళ్ళు దవ్వుతున్నాయి. ఇక్కడ కుక్కలు ఇట్లా ఆగమాగం తొక్కేసి ఆగమాగం అవుతుంది. తమలపాకు చెట్టు పైకి అయితే ఎక్కించాను, చూపిస్తాను చూడండి. చాలా పైకి అయితే పోయింది, అగో అక్కడ దాకా వెళ్ళింది తమలపాకు చెట్టు. ఆకులు అయితే పెద్ద పెద్ద సైజులో ఉంటాయి తమలపాకులు. ఈ తమలపాకు ఏ జాతికి చెందిందో తెలిస్తే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవైతే గన్నేరు పూలు బాగా పూస్తాయి. మన చెట్టు అయితే గన్నేరు పూలు గుత్తుల గుత్తులకే పూస్తాయి చూడండి. ఈ గన్నేరు పువ్వు తినడం వల్ల, తెంపడం వల్ల, నోట్లో పెట్టుకోవడం వల్ల అయితే ఇన్ఫెక్షన్ ఖచ్చితంగా వస్తుందండి. గన్నేరు పూలు మాత్రం తెంపి నోట్లో అయితే చేయి పెట్టుకోవద్దు. ఈ గన్నేరు పూలు తినడం వల్ల కూడా మనిషి చనిపోయే చాయిస్ ఎక్కువ ఉన్నాయి. చాలా వరకు అయితే కోపంగా అయితే గన్నేరు పూలను అయితే తింటుంటారు, కానీ తినొద్దు. తెంపినాక కూడా ఇన్ఫెక్షన్ అవుతాయి. మాకు తెలియక ఒక పాప అయితే మా దగ్గరనే నోట్లో పెట్టుకుంది. నోట్లో పెట్టుకొని ఫోన్ మాట్లాడుకుంటా వాంతులు అయితే అయినాయి. మరి చిన్న పాప ఏం చెప్పలేకపోయింది ఆ పాప అయితే. తెల్లారి మేము గమనించినాం, హాస్పిటల్కి పోతే ఇన్ఫెక్షన్ అన్నారు. సో ఇన్ఫెక్షన్ ఎందుకు వచ్చిందంటే ఈ చెట్టు ఆకులు ముట్టుకోవడం వల్ల వచ్చిందని మేము గమనించి ఇంకా పిల్లలైతే ఈ సైడ్ అస్సలు రానియం. ఇప్పుడైతే పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే తినకని చెప్తుంటాం. మాకు తెలుసురా అని చాలా వరకు చెప్పారు, తెలియని వాళ్ళకి చెప్తున్నాను నేనైతే. పూలైతే బాగా గుత్తుల గుత్తులకే పూస్తాయి చూడండి. ఇది మేము చూడడానికి బాగా అందంగా ఉంటుందని చెప్పేసి నేనే ఇక్కడ పెట్టిన. ఈ చెట్టు పెట్టేసి 3 సంవత్సరాలు అవుతుంది. నేను ఇక్కడ 3 సంవత్సరాలకి వెళ్ళి ఇక్కడనే ఉంటున్నాను. నేను పూజకు పూలు కావాలంటే పక్కింటి వాళ్ళకు అక్కడిక్కడ పోయేదాన్ని. నాకు అవసరం లేకుండా నాకు నచ్చినట్టు పూల చెట్లు కావాలని చెప్పేసి మా శ్రీవారితో తెప్పించి చెట్లు అయితే పెట్టుకోవడం జరిగింది. ఇక ఇవైతే గన్నేరు చెట్టు పెద్దగా ఉంటుంది. చాలా చెట్లు పెట్టాం, చాలా చెట్లు అయితే అతకలేదు ఎండలకు. ఎందుకంటే ఎండాకాలం వస్తే నీళ్ళ కరువు వస్తుంది కనుక చాలా చెట్లు అయితే అతకలేదు. ఇక ఈ చెట్టు అయితే చూడండి ఎంత పెద్దగా ఉందో.
నేను ఇప్పుడు పూజ చేయాలంటే ఎవరింటికి పోను. పూజ కోసం పూలు అయితే నా కోసం అని చెప్పేసి ప్రతి ఒక్క పువ్వు నాకు నచ్చిన చెట్లు అయితే చాలా పెట్టుకున్నాను. కొన్ని చెట్లు అయితే ఎండకు చనిపోయి జరిగినాయి. కొన్ని చెట్లు అయితే పర్వాలేదు, మంచిగానే ఉన్నాయి. వాటర్ అయితే పోస్తున్నాను. అందుకే నేను ఏ ఊరికి పోయినా మనసు మొత్తం నా చెట్ల మీదనే ఉంటుంది. ఎండాకాలం ఎలా ఉంటుందో అని. తిన్నా తినకపోయినా నాకైతే పూల చెట్ల మీదనే ఇష్టం. ఎందుకంటే పూలంటే ప్రాణం. ఆడవాళ్ళకి ప్రతి వాళ్ళకి ఆడికి పోయినా పూలు పెట్టుకోవడం ఇష్టం కనుక నాకైతే పూల చెట్ల మీద మస్తు ప్రాణం ఉంటుందండి. చూడండి, ఇది మన గన్నేరు చెట్టు ఎంత పెద్దగా ఉందో చూడండి. నా ఛానల్ నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి.